ఆపరేషన్ సింధూర్ దెబ్బ పాకిస్తాన్ ఇంకా మర్చిపోవడం లేదు. ప్రతిరోజు కూడా ఏదో ఒక రూపంలో ఆపరేషన్ సింధూర్ని గుర్తు చేసుకుంటూనే ఉంది. ఇప్పుడు ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా అయితే ఒక ఇంటర్వ్యూలు ఇచ్చారు. పాక్ మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడుతున్నారు ఆయన. ఖచ్చితంగా భారత్తో యుద్ధం అయితే ఉంటుంది, మేము ఉద్రిక్తతలు కోరుకోవడం లేదు, కానీ భారత్ మాతో యుద్ధం చేయడానికి ఉవ్వుళ్ళూరుతుంది, ఈసారి మేము ఊరుకునేదైతే లేదు, ఈసారి మంచి ఫలితాలు సాధిస్తామంటూ ఆఫీస్ ఖవాజ్ అయితే మాట్లాడడం జరిగింది. అంటే ఇంతకుముందు ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్లో గట్టిగానే దెబ్బతిన్నారు, ముందు ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఏమొచ్చేసి అమెరికా అండ చూసుకుని బీరాలు పోవడం పాకిస్తాన్ వంతయింది. ఇప్పటికీ బీరాలు పోతూనే ఉంది, కానీ లోపల మాత్రం భయంగా ఉంది. ఈసారి మళ్ళీ ఆపరేషన్ సింధూర్ జరిగితే వేరేలా ఉంటుంది, 72 గంటల్లో ముగియకపోవచ్చు, ఒకవేళ ముగిసినా ఇంకా ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉందన్నట్లుగా పాకిస్తాన్ అయితే భావిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఏమొచ్చేసి బలూచిస్తాన్ నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది పాకిస్తాన్కి, మరొక వైపు ఏమొచ్చేసి మన సింధు జలాలు ఆగిపోవడం వల్ల సింధు ప్రావిన్సు, పంజాబ్ ప్రావిన్స్ వాళ్ళు కొంచెం వ్యతిరేకంగానే ఉన్నారు. ఆ జలాలు కనుక రాకపోతే రేపు ఖరీఫ్ పంటకి మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇలా దేశ ప్రజలే వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో భారతదేశంతో యుద్ధం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, మాటలు చెప్తాయి, లేదనుకుంటే ఆయుధాలు ఇస్తాయి, కానీ యుద్ధం అయితే చేయవు కదా. యుద్ధం చేయాల్సింది పాకిస్తాన్ వాళ్ళే. కాబట్టి భారతదేశంతో యుద్ధం అయితే మాత్రం భయపడిపోతున్నారు. ఇది కాకుండా మన ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది గారు కూడా ఆపరేషన్ సింధూరు 1.0లా కాదు, ఈసారి గనక పాకిస్తాన్ పై విరుచుకుపడితే వేరేలా ఉంటది కథ. పాకిస్తాన్ ఇంకా సీమాంతర ఉగ్రవాదాన్ని గనక పెంచి ప్రోత్సహించి మన దేశం మీదకు వదిలితే మరి సహించబోయేది లేదు, పూర్తిగా నేలమట్టం చేసే వచ్చేస్తామన్నట్లుగా మొన్న మాట్లాడారు ఆయన. ఆ మాటలు పట్టుకొని ఇప్పుడు అందరూ రకరకాలుగా బిహేవ్ చేస్తున్నారు. చివరికి ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో ఆ నష్టాన్ని మాత్రం ఇంకా పూడ్చుకోలేకపోయింది పాకిస్తాన్.